పెన్షన్ వస్తున్న పెద్ద ఆవిడ ఒకటి ఉంది, సెట్ చేయాలని అడుగు.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చెప్తున్నా, మీరు మాత్రం ఏ అమ్మాయిని కూడా లవ్ చేయకండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు Valentine's Day రోజు నా లవర్కి ఐఫోన్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ రూపీ దాపెట్టుకున్నా ఫ్రెండ్స్. దాపెట్టుకున్నాక ఈ రోజు కృష్ణకాంత్ పార్క్ రివ్యూ చెప్దామని వచ్చిన ఫ్రెండ్స్. రివ్యూ చెప్దామని వస్తే నా లవరు వేరే వంత తిరుగుతుంది ఫ్రెండ్స్. ఆ పార్కులనే ఉంది ఫ్రెండ్స్, వానితో లిప్ లాక్లు అవన్నీ ఇస్తుంది ఫ్రెండ్స్. నాకు ఏడుపు వస్తుంది. ఇంకా కూడా నాకు ఫస్ట్ కొంచెం లోపల సంతోషం ఉంది, ఎందుకంటే ఐఫోన్ మిగిలిందని. కానీ మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఏడో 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 కన్నా పెన్షన్ వచ్చే పెద్ద ఆవిడ ఒకరు ఉన్నారు, సెట్ చేస్తాంలే.
సిన్సియర్గా లవ్ చేసిన పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేనంటే జాన్ అన్నది, అదన్నది, ఐఫోన్ ఇప్పియమన్నది, అన్ని అన్ని ఇప్పిస్తా నీకు, పెళ్లి చేసుకుంటా అన్నది, అన్ని చేసుకుంటా అన్నది, వేరే అంతా తిరుగుతుంది.
అన్న పట్టుకుంటా ఏం లేదు. అరే మూతికి పెట్టేస్తే కనబడదు, కనబడుతుంది మొత్తం కనబడుతుంది.
ఏమన్నా ఫ్రెండ్స్, ఏం చేయాలి? పిచ్చెక్కిపోతుంది, మెంటల్ మెంటల్. ఆ ఇందాక మైక్ ఎలా కొట్టినా అసలు మొత్తం బాగుండాలనిపిస్తుంది, అంత కోపం వస్తుంది. అసలు లవ్ అంటే విరక్తి పుడుతుంది. నేను బ్రహ్మచారి ఉండాలనిపిస్తుంది నాకు. ఇంకొకసారి పెళ్లి కానీ లవ్ కానీ చేసుకోను, పెళ్లి చేసుకున్నా కూడా చుక్కలు అనిపిస్తుంది. నేనేమనుకున్నా తెలుసా, అరే లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు వేరే వాళ్ళు లవ్ చేసి చంపేస్తారు కదా అని చెప్పేసి నేను కూడా కంబైన్ లవ్ చేసిన ఫ్రెండ్స్. లవ్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి, సరే నీకు వ్యాలంటైన్ రోజు గిఫ్ట్ ఇస్తా, ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఇప్పిస్తా అని చెప్పిన. ఓకే thank you అన్నది, I love you అన్నది, జాన్ అన్నది, ముద్దులు ఇచ్చింది అని చెప్పింది. ఈ రోజు రివ్యూ చెప్తాను పార్క్ వస్తే వేరే తోటి ఆ పార్కులో ఉంది, ఆంతో రొమాన్స్ చేస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? లవ్ చేయొద్దు, పెళ్లి చేసుకోవద్దు, ఏం చేయాలి? బ్రహ్మచారిగా ఉండాలా? దేవుడా మీ కాళ్ళు మొక్కుతారే, దండం పెడతారే.
ఏడు బ్రో ఏడో ఏడో బ్రో బ్రో బ్రో
మీరందరూ లవ్ చేయకండి బాబు, ఉన్న డబ్బులతో ఎంజాయ్ చేయండి, తాగండి, గో వండి ఎంజాయ్ చేయండి. ఇలాంటి లవ్వులు ఇవన్నీ చేయకండి.
బ్రో ఏడవ bro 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 ఏడవకు ఏడవకు ఏడవకు.
పిచ్చెక్కుతుంది బా
నీకు నీకంటూ ఒక రోజు వస్తుంది. పెన్షన్ వచ్చే పెద్ద ఆవిడ ఖచ్చితంగా సెట్ చేసుకుంటుంది నేను.
పింఛనే మామనే బెస్ట్, ముసలానే బెస్ట్. ఇప్పుడు నెలకు నాలుగు వేలు పింఛన్ వేస్తారంట రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈ వీక్లో ఈ మంత్లో పింఛన్ నాలుగు వేలు వస్తుందంట ముసలి వాళ్ళకు.
ఆమె.
మంచిగా రెండు వేలు నాలుగు వేలతో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ముసలి లవ్ చేసుకుంటే బెటర్ నాయన. ఈ అమ్మాయిలతో లవ్ చేస్తే మాత్రం మొత్తం గుడిపేస్తారు వేరే.